యెహోవా ఈ తరము వారిలో
యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట
నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక
నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక
నీవును నీ ఇంటి వారును
నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
ఓడలో ప్రవేశించుడి.
నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. ఎవరు చూశారు? మనుషులు కాదు. నీతిమంతుడవై ఉండుట నేను చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలోకి ప్రవేశించుడి. ఈ 6వ అధ్యాయంలోకి వస్తే 9వ వచనం రాయబడినటువంటి మాట, నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఆ జలప్రవాహము గతించిన తర్వాత నోవాహు 380 ఏండ్లు బ్రతికెను. నోవాహు బ్రతికిన దినములన్నీ 950 ఏండ్లు. ఎన్ని సంవత్సరాలు దేవునితో నడిచాడు నోవాహు? ఎన్ని సంవత్సరాలు దేవునితో నడిచాడు? 950 సంవత్సరాలు కూడా నోవాహు దేవునితో పట్టుమని ఒక సంవత్సరం నడుస్తున్నారు దేవునితో. ఒక వారం వస్తే ఇంకో వారం ఏదో ఒక ఇబ్బంది. గట్టిగా 4 వారాలు ప్రార్థనకి వెళ్తే చాలు, ఏంటో కడుపు నిండిపోయి, హృదయం నిండిపోయి, ఆత్మ నిండిపోయి, ఇంకెక్కడమ్మా ఇంకా నాకు అవసరం వాక్యం అవసరం లేదు అన్నట్టే నేను బాగా మహిమతో, నేను బాగా దేవుని వాక్యంతో నిండిపోయాను అనుకుంటున్నారు, అనిపిస్తా ఉంటది. ఇన్ని సంవత్సరాలు దేవునితో నడిచిన నోవాహుకి ఏమి రాలేదు? చిరాకు రాలా. చాలా మంది ప్రార్థనలకు వెళ్తానికి కూడా ఇసుకుంటా ఉంటారు. దేవుని సన్నిధికి వెళ్తానికి కూడా చాలా వంకలు చెప్పి తప్పుకుంటా ఉంటారు. దేవునితో నడవటానికి కూడా చాలా యాతన పడతా ఉంటారు. ఇంకా అపవిత్రమైనటువంటి వ్యక్తులతో నడుస్తారు, అపవిత్రమైన అలవాట్లతో నడుస్తూ ఉంటారు, అపవిత్రమైన ఆహారాలతో నడుస్తూ ఉంటారు. అన్నిట్లో నడిచినా మనిషికి ఏమి ఇబ్బంది రాదు. కానీ దేవునితో నడవటమే మనిషికి 950 ఏండ్లు ఎవరితో నడిచాడు? దేవునితో నడిచాడు. ఏం విసుగు రాలేదా? దేవునితో కూడా నడిచాడు. దేవునితో నడవటం గొప్ప భాగ్యం. దేవునితో నడవటం అనేది గొప్ప ధన్యత. లోకంతో నడవటం ఏముంది? లోకంతో పాటు రోడ్డు మీద కుక్కలు కూడా నడుస్తూ ఉంటాయి. దేవునితో నడవటమే గొప్ప భాగ్యం. అదృష్టవంతుడు ఎవరంటే దేవునితో నడిచిన వాడే అదృష్టవంతుడు. ఎవరితో?
అదే అబ్బా 50 సంవత్సరాల నుంచి నేను పాపంలోనే ఉన్నానమ్మని గొప్పగా చెప్పుకుంటావు అసలు నువ్వు? ఎవరైనా చెప్పగలుగుతారా? అసలు 10 సంవత్సరాల నుంచి నేను దేవుని విడిచిపెట్టకుండా సాగుతున్నానమ్మా దేవుని కృప వల్ల. ఎంత కమ్మగా ఉంటది వినటానికి కూడా. చూసి నడుపుతారు కొంతమంది. లోకంతో నువ్వు ఎంత నడక నడిచినా నిన్ను ఎవరో లెక్క చేయరు, నిన్నెవరో పట్టించుకోరు. దేవునితో నడిస్తేనే లెక్క. ఇప్పుడు దేవుడైనటువంటి యెహోవా ఏమంటున్నారంటే, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట చూచితిని, కాబట్టి నీవు నీ ఇంటి వారును ఓడలోనికి ప్రవేశించుడి. ఎవడు పడితే వాడు వెళ్తానికి వీల్లేదన్నాడు. వాడ దేవుడు చెప్పినట్టే చేశాడు, దేవుడు చెప్పినట్టే కట్టాడు, దేవుడు చెప్పినటువంటి పదార్థాలతోనే నియమించాడు. కాబట్టి వాడలోకి నేను వెళ్ళిపోతానంటే దేవుడు వెళ్ళనిస్తాడా? దేవుడు వెళ్ళనిస్తాడు అనుకుంటున్నారా? నేనే కట్టాను, నేనే ఇదంతా చేశాను, నేనే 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 అనే పదాన్ని తీసి ఒకటి బారెత్తే వాళ్ళు జ్ఞానవంతులు అవుతారు. నేనే అనేటటువంటి పదం అనేది ముందు దేవుడు అయితే ఆయన పెట్టుకోవచ్చు, నేనే ఉన్నవాడని అంటాడు. ఎందుకంటే అన్నీ ఆయనే చేసింది కాబట్టి ఆయన చెప్పుకోవచ్చు. నేనే, నేను అనే పదం నీ దగ్గర ముందు ఉపయోగించావనుకో, నువ్వు ఎప్పటికీ సక్సెస్లోకి వెళ్ళలేవు. నేను అనే దాన్ని తీసేయటం నేర్చుకోండి. నేను చెప్పినట్లు నీవు ఏమంటున్నాడు ఆయన, నీ ఇంటి వారును ఓడలోకి ప్రవేశించుడి. ఎందుకంటే నువ్వు నీతిమంతుడు కాబట్టి నీ ఇంటి వారందరినీ తీసుకుని లోపలికి వెళ్ళాలని చెప్తున్నాడు ఆయన. దేవుడు నోవాహును పిలిచాడు గనక నోవాహు భార్యని పిలవనట్లా, నోవాహు పిల్లల్ని పిలవనట్లా, నోవాహు కొడుకుల్ని పిలవనట్ట? నీ భర్తకు చెప్తే నీకు చెప్పినట్టు కాదనమాట. నీ భర్తతో మాట్లాడితే నీతో మాట్లాడినట్టు కాదు, మీ నాన్నతో మాట్లాడితే నీతో మాట్లాడినట్టు కాదు. ఇట్లాంటి వాళ్ళు ఉండారు. వీళ్ళు ఏమంటారంటే అడివి అంటారు. ఏమంటారు? అడివి అంటే అర్థం కాదు. అర్థం కాని వాళ్ళు ఏమంటారు? అడవి. నోవాహుకి దేవుడు ఒక మాట చెప్పాడంటే ఆ కుటుంబంలో అందరికీ చెప్పినట్టే. సరే, నోవాహు ఒక్కడు పాపం చేశాడు అనుకో, ఆ పాపం ఎవరికి వచ్చుద్ది?
అందరికీ చుట్టేసుకుంటది. ఆకాను అక్కడ చేసాడు పాపం, ఎంతమందికి వచ్చింది? అందరికి వచ్చిందా రాలేదా? గెహాజీ ఒక్కడ చేశాడు పాపం, ఎంతమందికి వచ్చింది? వచ్చిందా రాలేదా? ఆదాము ఒక్కడ చేశాడు పాపం, ఎంతమందికి వచ్చింది? అందరికి వచ్చిందా రాలేదా? ఆదాము చేసిన అతిక్రమమును పోలి పాపము చెయ్యని వారి మీద కూడాను మరణము ఏలుబడి చేసింది. ఎవరు పాపం చేయింది? చిన్న చిన్న పిల్లలకి పాపం తెలుసా? అసలు చిన్న చిన్న పిల్లలు పక్కన పెట్టండి. అసలు యేసు ప్రభు వారు పాపమే చేయలేదంట. ఏం చేయలేదు ఆయన? ఆయన నోటి వెంట అపవిత్రతే లేదంట. మరి ఆయనను మరణం ఎందుకు దాడి చేసింది? పాపము చెయ్యని వారి మీద కూడా మరణం ఎందుకు ఎలుబడి చేసింది? పసిపిల్లలు ఉన్నారు, వాళ్ళ మీద కూడా మరణం ఎలుబడి చేస్తుంది. వాళ్ళకి ఏం పాపం గురించి తెలుసా ముందు? అసలు తెలియని వాళ్ళు ఎందుకు మరణానికి ఆహుతి అయిపోతున్నారు, మరణంకి దొరికిపోతున్నారు? కాబట్టి దేవుడు నీ భర్తతో మాట్లాడితే నీతో మాట్లాడినట్టే, దేవుడు నీ భార్యతో మాట్లాడితే నీతో మాట్లాడినట్టే, దేవుడు నీ పిల్లలతో మాట్లాడితే నీతో. ఎందుకంటే నీ హృదయం సరిగా లేదు కాబట్టి పక్కన నీ భార్యతో మాట్లాడాడు, నీ హృదయం సరిగ్గా లేదు కాబట్టి నీ భర్తతో మాట్లాడాడు, మీ ఇద్దరు హృదయాలు సరిగ్గా లేవు కాబట్టి మీ పిల్లలతో దేవుడు. కాబట్టి అబీమెలెకు రాజుతో దేవుడు మాట్లాడాడు అంటే ప్రజలందరితో మాట్లాడినట్టేనా కాదా? కొంతమంది ఏమనుకుంటారంటే, మా నాన్న సేవ చేయమన్నాడంట, ఆయన చేసుకుంటాడు, మాకెందుకు, దెయ్యాలు తిరుగుతాం అని పిల్లలు ఎలా ఉన్నారు? సేవ మా నాన్నకి ఇచ్చాడమ్మా, మా నాన్న చేసుకుని వెళ్ళిపోతాడు, ఆయన ఇష్టం, మాకెందుకు, మాకు చెప్పాడే ఏంటి దేవుడు? మాకు దేవుడు చెప్పలేదు కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు మేమేమైపోతాం అని పిల్లలంటే ఎట్టుండేది? ఏ పిల్లలు? నోవాహుతోనే దేవుడు మాట్లాడాడు, నోవాహు భార్యతో దేవుడు మాట్లాడలేదు, నోవాహు పిల్లలతో కూడా దేవుడు మాట్లాడలేదు, నోవాహు కోడళ్ళతో కూడా దేవుడు మాట్లాడలేదు. కాబట్టి మా మామయ్యకి ఏదో మాట్లాడాడంటే ఆయన చేసుకుంటాడులే, మా నాన్నగారితో ఏదో మాట్లాడాడంటే ఆయన చేసుకుంటాడులే అనుకుంటే ఏంటి పరిస్థితి? దేవుడు ఒక ఇంటిలో ఒక వ్యక్తితో మాట్లాడాడంటే అందరితో మాట్లాడినట్టు. సరే, మీ ఇంటికి ఏదన్నా పెళ్లి కార్డు వచ్చింది, పెళ్లి కార్డు వచ్చే టైంకి మీ భర్త గారు లేడు, లేదా మీ భార్య గారు లేదు, వాళ్ళు కార్డు ఇచ్చి వెళ్ళిపోయారు, ఇంట్లో ఎవరూ లేరు, కార్డు అక్కడ పెట్టి వెళ్ళారు. ఇప్పుడు ఆ ఇంటి అందరికైనా కాదా? అందరికి ఇచ్చినట్టేనా? పెళ్లి కార్డు అయితేనే బోధంటాకి అందరికి ఇచ్చినట్ట?
హల్లెలూయా. కాబట్టి మీరు ఇంట్లో ఎవరు లేరు, కరెంటు బిల్లు అక్కడ పెట్టి లేరు. మేము ఉన్నప్పుడే ఇవ్వాలి, మేము లేనప్పుడు అక్కడ పెట్టి వెళ్తే మాకు సంబంధం లేదంటే ఏం చేస్తారు? పెనాల్టీ వేసి మరీ కట్టిస్తారు. అందుకనే దేవుడు నోవాహుతో మాట్లాడితే తన భార్యతో తన బిడ్డలతో కూడా మాట్లాడినట్టే. కాబట్టి వాళ్ళు కూడా మా నాన్నగారితో దేవుడు మాట్లాడాడని కొడుకులు లోబడ్డారు, కోడళ్ళు కూడా లోబడ్డారు. అయితే ఇప్పుడు కొడుకులు కోడళ్ళు పెళ్లిళ్ళు అయిన తర్వాత దేవుడు మాట్లాడాడంటే కాదు కాదు. దేవుడు మాట్లాడే సమయానికి నోవాహుకి ఎన్ని సంవత్సరాలు ఇక్కడ రాయబడింది. నోవాహు 500 ఏండ్లు గలవాడై షేమును హామును యాపేతును కనెను. షేము హాము యాపేతును ముగ్గురు కుమారులను నోవాహు కనెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనయ్యుండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. భూలోకము దేవుని సన్నిధి చెడిపోయి ఉండెను. ఎప్పుడు ఎలాంటి సమయంలో వీళ్ళు దేవునితో ఉన్నారంటే భూలోకము దేవుని సన్నిధి కూడా చెడిపోయిందంట. దేవుని సన్నిధి అంటే ఎవరు? కయ్యూనిలో నుంచి వచ్చిన వాళ్ళందరేమో నరుల సంతానము, దేవుని సన్నిధిలో నుంచి వెలివేయబడినటువంటి సంతానము, శాపాన్ని తెచ్చుకున్నటువంటి వారు, వాళ్ళందరూ శాపగ్రస్తులైన వారు. ఇప్పుడు దేవుని సంతానం ఎవరంటే షేతులో నుంచి వచ్చిన వారందరూ కూడా దేవుని సంతానమై ఉన్నారు. ఇప్పుడు కాలక్రమేణా ఏం జరిగిపోయిందంటే ఇక్కడికి వచ్చేటప్పటికి దాదాపు ఈ ఈ ఈ పరిస్థితులకు వచ్చేటప్పటికి దాదాపు ఒక 1500 1600 సంవత్సరాల కాలం గడిచింది. ఈ 1500-1600 సంవత్సరాల కాలం గడిచేటప్పటికి షేతు పిల్లలు ఎక్కువైపోయారు, కయ్యోను పిల్లలు ఎక్కువైపోయారు, ఆదాము పిల్లలు కూడా. ఎవరు? ఆదాము ఇంకా పిల్లల్ని అంటున్నాడు. ఎవరిని అంటున్నాడు? ఆదాము హవ్వ పిల్లల్ని అంటున్నారు, షేతు పిల్లల్ని అంటున్నాడు, కయీను కూడా పిల్లల్ని. 1500-1600 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆ ప్రదేశంలో బాగా జనం ఎక్కువైపోయారు. కాబట్టి ఇప్పుడు ఏం జరిగిందంటే దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూసి తమకు మనస్సుకు నచ్చిన వారిని వివాహము చేసుకునిరు. ఏం చేసుకున్నారంట? పెళ్లిళ్ళు చేసుకున్నారు. వారికి పిల్లలు పుట్టారంట. పూర్వకాలమందు పేరు పొందినటువంటి శూరులు వీరే. శూరులు అంటే ఎవరు? బలత్కారులు. ఎవరంట? బలత్కారులు.
బలత్కారులు అంటే ఎలా ఉంటారు? లోతు దినాల్లోకి వెళ్తే మనకు కనబడతా ఉంటారు. ప్రొద్దుగూకింది, లోతు ఇంటికి దేవదూతలు వచ్చారు. లోతు వారిని ఇంట్లోనికి ఆహ్వానించి వంట చేస్తా ఉన్నాడు. ఈ లోపు ఆ ఊరి వారందరూ కూడా పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు వచ్చేసి ఏం చేస్తున్నారు? లోతు ఇంటి మీద పడి దుమ్మీగా వచ్చేసారంట. అంటే చిన్న చిన్న పిల్లలకు కూడా దేంట్లో పండిపోయారు? చిన్న చిన్న పిల్లలు కూడా పాపానికి అలవాటు అయిపోయారు. చిన్న చిన్న పిల్లలను కూడా పాపానికి అలవాటు చేసేసారు. కాబట్టి ఇక పాపం అనేది మనిషి జయించలేక అందరూ పాపాన్ని వాడుకలోకి తెచ్చుకుంటారు. లోతు దినాల్లోకి వెళితే బాలురు మొదలుకొని వృద్ధుల వరకు పండు ముసలోడు కూడా కర్రేసుకుని వచ్చాడంట. బాలురు అంటే చిన్న చిన్న వయసు వాళ్ళే, అంటే పెద్దవాడు మొదలుకొని పిల్లవాడి వరకు కూడా అందరు కూడా ఏమైపోయారంటే పాపాన్ని క్యాజువల్గా వాడేసుకుంటున్నారు సాధారణంగా. ఇక ఇది తప్పు ఇది ఒప్పు అనేది ఏం లేదు, ఎత్తేసారు అందరు. ఏం ఎత్తేసారు? ఇది తప్పు ఒప్పు అనేదాన్ని ఎత్తేసారు. వాళ్ళందరి గురించి ఏం రాయబడిందంటే బలత్కారులు అని రాయబడింది. ఎవరంటే వాళ్ళు? బలత్కారులు. ఇక్కడ దేవుని సన్నిధి చెడిపోయింది, భూలోకం కూడా చెడిపోయింది. ఇలా వారి చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ చెడిపోయినా సరే దేవుడు ఎవరితో ఉన్నాడు? నోవాహుతో ఉన్నాడు. నోవాహు ఎవరితో ఉన్నాడు? దేవుడితో ఉన్నాడు. ఎవరితో? అందుకే ఇప్పుడు దేవుడు ఏమన్నాడంటే ఈ పరిస్థితులన్నీ చూసి నోవాహుతో మాట్లాడుతున్నాడు. ఏమని? 13వ వచనంలో దేవుడు నోవాహుతో సమస్త శరీర మూలముగా భూమి బలత్కారముతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఏమన్నాడు ఆయన? బలత్కారంతో నిండిపోయింది. అందుకే యేసుప్రభు వారు ఏమంటున్నారు? యోహాను బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని పరలోక రాజ్యము బలత్కారముగా పట్టబడుతుందంట. ఎలా? సన్నిధిని వారి అంతం వచ్చింది కాబట్టి నువ్వేం చేయాలంటే ఇదిగో చితి సారకపు మ్రానుతో ఓడను తయారు చేయమన్నాడు. దానికి లోపల వెలుపల కీలు పోయమన్నాడు. అది ఇంత బారుండాలన్నాడు, ఇంత ఎత్తుండాలన్నాడు, ఇన్ని అంతస్తులు ఉండాలన్నాడు, ఇన్ని గదులు ఉండాలన్నాడు, దానికి తలుపు పలానా చోట పెట్టమని చెప్పాడు. ఇవన్నీ చెప్పి నువ్వు వాళ్ళకి మీరు మారు మనసు పొందండి. ఏంటిది? మారు మనసు పొందండి. ఆకాశం నుంచి జలప్రళయం వస్తుంది కాబట్టి మారు మనసు పొందిన వాడికి ఈ ఓడలో దొరుకుద్ది. ఏం దొరుకుద్ది? అవకాశం దొరుకుద్ది. దానిని తప్పించుకునే రక్షణ వాడ ఇది.
వీళ్ళు వాడకాడుతున్నారు, సువార్త చేస్తున్నారు, వాడకాడుతున్నారు, సువార్త చేస్తున్నారు, వాడకాడుతున్నారు, సువార్త చేస్తున్నారు. ఎన్ని సంవత్సరాలు చేశారంటే దాదాపు 70-80 సంవత్సరాలు చేస్తుంటారు. నోవాహు 500 ఏండ్లు గలవాడై షేమును హామును యాపేతును కనెను. నోవాహుకి 500 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు, ముగ్గురు కొడుకులు పుట్టారు. ఇప్పుడు జలప్రళయం వచ్చేటప్పటికి నోవాహుకి ఎన్ని సంవత్సరాలు? 6వ వచనం 7:6. ఆ జలప్రవాహం భూమి మీదకు వచ్చినప్పుడు నోవాహు 600 ఏండ్లు వాడు. ఇప్పుడు అక్కడ 500 దగ్గర నుంచి ఇక్కడ 600కి లెక్కేసుకుంటే ఎన్ని సంవత్సరాలు కనపడుతుంది? 100 కనపడుతుంది. ముఖ్యంగా వాక్యం ఏముంది? 500 సంవత్సరాలు పిల్లలు పుట్టారని ఉంది. 600 సంవత్సరాలకి జలప్రళయం భూమి మీదకి వచ్చిందని.